శ్రీ శివాయ గురువే నమః. అక్షరాల ఆణిముత్యం. పాపపుణ్యాలు, జ్ఞానం. ఈరోజు ఆణిముత్యం. మన దగ్గర ఉన్నది మనం ఇతరులతో పంచుకుంటే అది పుణ్యం. మన దగ్గర లేనిది మనం సంపాదించుకుంటే అది జ్ఞానం. ఇలా ఎవరి అవకాశం వారు ఉపయోగించుకోవాలి. ప్రతి ఒక్కరికి వారి వారి జీవితం ఓ అద్భుత అవకాశం వస్తూ ఉంటుంది. ప్రతి వ్యక్తి జ్ఞానం అలవర్చుకోవాలి. ధ్యానం, మనం జ్ఞానము తెలిసినప్పుడు ప్రతి ఒక్కరికి ధ్యానం చెప్పటం ఒక అవకాశం. ఒకవేళ ఆ వ్యక్తికి ధ్యానం తెలుసు అనుకుంటే, ఆ వ్యక్తి దగ్గర మనకన్నా ఎక్కువ జ్ఞానం ఉందనుకున్నాం, ఆ వ్యక్తి దగ్గర నుండి ఆ జ్ఞానాన్ని తెలుసుకోవటం మనకి మంచి అవకాశం. మనం జ్ఞాన చైతన్యం పెంచుకోవటం కోసం సకల ప్రాణికోటి శ్రేయస్సును కాంక్షిస్తూ లోక కళ్యాణానికి కారణభూతులమవుదాం. కొద్దో గొప్పో మన కర్మ భారాలను పూర్తిగా దగ్ధం చేస్తాయి. బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారి వాక్యాలట. కానీ ప్రతి ఒక్కరికి ఓ గురువు అనేవారు ఉండాలి. ధ్యానం, ప్రతి ఒక్కరికి ధ్యానం అవసరం. పెద్ద పెద్ద మహాపురుషులందరూ ధ్యానాన్ని అలవర్చుకున్నవారే. ధ్యానం తరువాత జ్ఞానం. జ్ఞానం పంచేది ఎవరు? గురువులు, తల్లిదండ్రులు, గురువులు. తల్లిదండ్రులు గురువుల మాటలను తప్పక విందాం. మంచి పుస్తకాలను ఆశ్రయిద్దాం. మంచి పుస్తకాలలో ఒక మంచి వాక్యం మన జీవితాన్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. పుస్తకాలు ఒక స్నేహితుడిగా, ఒక తల్లిగా, ఒక తండ్రిగా మనకు ఎన్నో తెలియచెప్పుతాయి పుస్తకాలు. ఒకప్పుడు పుస్తకాలు లైబ్రరీలో వెళ్ళి చదువుకునేవారు. చాలా వరకు ఇప్పుడు ఆ సాంప్రదాయం పోయింది. కాబట్టి పుస్తకాలని, మంచి పుస్తకాలని ఎన్నుకోండి. ఆ పుస్తకాలలో జ్ఞానం మన జీవితానికి చాలా ఉపయోగపడుతుంది. ఇది పాత కాలంలో పుస్తకాలు చదివి ఎంతో ఉన్నత స్థితికి వచ్చిన వారు చాలామంది ఉన్నారు. మనకి జ్ఞానం ఒకరు నేర్పకపోయినా కొంత జ్ఞానమైనా మంచి పుస్తకాల ద్వారా తెలుసుకోగలుగుతాం. మంచి పుస్తకం తోడుగా, నీడగా, స్నేహితుడుగా, తల్లిదండ్రులుగా అన్ని విధాలా మనకు దగ్గర మనకు మన జీవితంలో వచ్చే కష్ట నష్టాల నుండి ఏదో ఒక మంచి ఆలోచన ఆ పుస్తకాల ద్వారా వచ్చి మనం మంచి మార్గంలో నడిచేందుకు ఆ పుస్తకాలు చాలా ఉపయోగపడతాయి. మన జీవితం సాంప్రదాయబద్ధంగా సాగితే అందులో సాంప్రదాయాల్లో చెప్పే ఎన్నో మంచి విషయాలు జీవితానికి చాలా ఉపయోగపడతాయి. ఆలోచించండి, ఇది నేను చెప్పేది కరెక్టో కాదో. ఒక చిన్న లైక్ ఇచ్చి అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి నా అనుభవంతో చెప్తున్న మాటలు.